భోగాపురం ఎయిర్పోర్ట్ పై cm chandrababu కూటమి నేతలు అబద్ధాలు మానుకోవాలి అన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. అధికారంలోకి వచ్చాక ఒక్క ఎకరం భూసేకరణ కూడా చేయకుండా ఎయిర్పోర్ట్ ఎలా కట్టారు అని ప్రశ్నించారు. విమానం ట్రయల్ రన్ పై పుతిన్, ట్రంప్ల రేంజ్ లో రామ్మోహన్ నాయుడు షో చేశారని విమర్శించారు. అమరావతి రాజధానిని సింగపూర్ నిర్మిస్తోందని గతంలో కబుర్లు చెప్పారని, నీళ్లు తోడడం, చెట్లు కొట్టడం తప్ప ఏమీ జరగడం లేదని అన్నారు పేర్ని నాని.
ట్రంప్ బయటకు వచ్చి చేతులు ఊపటం, లేదా పుతిన్ వచ్చి పుతిన్ బయటకు చేతులు ఊపటం లాగా రామ్మోహన్ నాయుడు గారు చేతులు ఊపేశాడు. ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి అది నిర్మించేశారంట. ఈయన విమానం వేసుకొచ్చి దిగేశాడంట. హైదరాబాద్లో కూడా చంద్రబాబు కట్టేశాడంట. భోగాపురం కూడా చంద్రబాబు ఈయన కలిసి కట్టేశారంట. ఈ ఎయిర్పోర్ట్కి నారా చంద్రబాబు నాయుడు గారికి ఏంటి సంబంధం? ఒక్క ఎకరా కూడా ల్యాండ్ పూలింగ్ అవ్వకుండా, భూసేకరణ అవ్వకుండా, భూమి చేతికి రాకుండా రాయేసేదాన్ని ఏమంటారు? ఎట్టాగో పోతున్నామని తెలుసు, ఎట్టాగో ఇంటికి పోతున్నాం కాబట్టి ఒక రాయేసి ఉంటే ఎప్పటికైనా నేనే వేసాను నేనే వేసాను అని చెప్పి చెప్పటానికి, ఏది హైదరాబాద్ నేనే నిర్మించాను అలాగా నేనే వేసాను నేనే కట్టాను నేనే కట్టానని చెప్పి చెప్పటానికి తప్పితే నారా చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో ఏది చూసినా అసత్యాలు, మాయ మాటలు, మోసాలు, బురిడీలు, ఏ మార్చటాలు, ఎవడో చేసిన పని తన ఖాతాలు వేసుకోవటం, ఏదో అన్న సామెతగా గాలికి పోయే పేలాల పిండి కృష్ణార్పణం అన్నట్టుగా ఓహో ఎయిర్పోర్ట్ అయిపోయేప్పటికున్నాగా వచ్చి నుంచున్న ఫోటో దిగి నేనే కట్టాను. రేపు బందర్ పోర్టు కూడా అంతే, వచ్చేడు అయిపోతుంది కదా వచ్చి నేనే కట్టాను. సింగపూర్ సింగపూర్ అమరావతి సింగపూర్ అన్నాడు. సింగపూర్ అమరావతి, అమరావతి సింగపూర్. మీరు కళ్ళకు గంతలు కట్టి సింగపూర్ నుంచి ఏమన్నా తీసుకొచ్చి అమరావతిలో వదిలేస్తే ఇదేంటి నన్ను ఏ బజార్లో వదిలేరు, సింగపూర్లో ఇది ఏ బజార్ కొత్తగా ఉందని అని అంటారు సింగపూర్ వాళ్ళు అన్నాడు. నారాయణ గారేమో సంవత్సరం ప్రతి మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెడుతున్నాడు, ప్రెస్ మీట్. ఆ ఇప్పటికి ఇన్ని వేల ఎకరాలు తుమ్మ చెట్లు కొట్టాం అని, అదే పని, తుమ్మ చెట్లు కొట్టాం నీళ్లు తోడాం, తుమ్మ చెట్లు కొట్టాం నీళ్లు తోడాం, బిల్డింగ్లు అవ్వా ఊరు అవదా, వాళ్ళేం ప్లాట్లుగా ప్లాట్లు ఇవ్వలేదని ఏడుస్తున్నారు. ఆ రోజు సింగపూర్ ఏమయ్యాడు ఇవాళ? సింగపూర్ లేదు. అప్పుడు కూడా సింగపూర్ ప్రభుత్వం మన అమరావతిని కడుతుందని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టారు. ఈ మెడికల్ కాలేజీలు తంతులాగానే వైజాగ్లో ఇరవై లక్షల కోట్ల తంతు కూడా ఇదే సింగపూరే కడుతుంది ఇక్కడ అని చెప్పారు సింగపూర్ గవర్నమెంట్. కానీ సింగపూర్ గవర్నమెంట్ మాకేం సంబంధం లేదంది. ఆడు ఈశ్వరన్ కన్స్ కన్సార్షియం అన్నాడు. ఈశ్వరన్ ఎక్కడ అంటే జైల్లో ఉన్నాడు ఇప్పుడు. ఏంటంటే ఆడు అవినీతి చేసేసాడు, దొంగాడు.